ఆయన ఎవరు?
ఎవరి దయా దాక్షిణ్యాలు డబ్బు లేకుండా తన కల నిజం చేసుకున్నాడు. నా హీరో.
జాతర బల జాతర అంబేద్కర్ జాతర.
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 దళితుల హక్కులను చాట పేదల జాతర. జాతర బల జాతర అంబేద్కర్ జాతర.
జాతర బల జాతర అంబేద్కర్ జాతర.
కులం కుళ్ళు కూలదయ్య కూలినాలి జాతర.
కులం కుళ్ళు కూలదయ్య కూలినాలి జాతర.
బాబా అంబేద్కరా, మన భారత భాస్కరా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా, 133వ జయంతి సందర్భంగా మన వాసు శివారెడ్డి గారు ఫౌండేషన్ తరఫున ఒక 120 చీరలు మనకు దానం చేయడం జరిగింది. లేని పేదవాళ్లకు ఆయన చేతుల నుంచి ఇవ్వడము చాలా గౌరవకర విషయము. ఇటువంటి వాళ్ళు మాకు ఎల్లవేళలా సపోర్ట్ చేస్తే మాకు ఇంకా ముందుకుండి సేవ చేయాలని చెప్పి చాలా మందికి అవకాశం ఉంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎల్లవేళలా ఈ విధంగా సేవ చేయాలా. ఇంకా ఇదే కాదు, doctor free service, medical service కూడా సార్ చేస్తాడు. మనము సార్కి ఎంబడి ఉండి మనం చేపించుకొని మనకు విజయవంతం చేసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. ఇంకా ఇటువంటివి ఎన్నో చేయాలని చెప్పి మా స్లమ్ ఏరియా గుర్తుంచుకొని మాకు వచ్చి ఈ విధంగా సాయం చేసినందుకు మా తరపున, మా బస్తీ తరపున, మా సంఘం తరపున, ఎస్సీ, బీసీ, మైనార్టీ తరపున మా శిరసు వంచి నమస్కరిస్తున్నాము.
ఇంతమందికి ఎప్పుడైనా ఇచ్చిరా? ఇది ఫస్ట్ టైం?
రెండోసారి.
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 ఓకే.
రెండోసారి ఇచ్చిండు. ఈ రెండోసారి ఇచ్చినందుకు కూడా మా జన్మ ధన్యమైంది సార్. మీరు ఎల్లప్పుడూ మా వీణ ఇట్లే ఉండాలి సంతోషంగా. మాకు ఇవాళ చాలా గౌరవకరమైన విషయము. మా స్లమ్ ఏరియాను గుర్తించి సార్ ఈ విధంగా సాయం చేసినందుకు చాలా సంతోషమైన విషయం సార్. ఓకే.
నువ్వు మాట్లాడు.
ఈ బస్తీలో ప్రతి సంవత్సరం నేను ఇలా చీరలు పంచుతూ ఉంటాను. మందులు కళ్ళద్దాలు కూడా పంచి ఏర్పాటు చేస్తాను. కళ్ళు చెకప్ చేసి, ఫ్రీ చెకప్ చేసి కళ్ళద్దాలు కూడా పంచి ఏర్పాటు చేస్తాను.
ఎట్లా అనిపిస్తుంది అన్న, అన్నదానం చేస్తున్నారు కదా?
మంచిగా అనిపిస్తుంది.
అంటే ముఖ్యంగా అంబేద్కర్ జయంతి రోజు చేస్తున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది. అన్నదానం చేస్తున్నాం 200 మంది.
లక్ష్మణ్ అన్న, అన్నదానం చేస్తున్నారు కదా, అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ. మన బస్తీకి, మన సంఘానికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరికీ ఒక స్లమ్ ఏరియాలో 300 మందికి అన్నదానం చేస్తున్నాడంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. తన ఫోన్ చేసాడు కూడా, చేస్తే నాకు ఎంతో సంతోషం అయిపోయింది. ఎంతో మంది సేవ చేసుకున్న వాళ్ళు కూడా అడిగితే కూడా దూరం వెళ్ళిపోయారు. ఈరోజు ముందుకొచ్చి ఇంతమందికి అన్నదానం పెడుతున్నారంటే నా జన్మ ధన్యమైంది. మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. ఇటువంటి సేవలు ఖచ్చితంగా చేయాలి. మేము కూడా మీ ఎంబడ సపోర్ట్ చేస్తాము. ఎక్కడైనా సరే వస్తాము. మాకు ఖచ్చితంగా ఇలాంటివి ప్రోగ్రామ్ చేస్తే మాకు జన్మ ధన్యమవుతుంది. ఎందుకంటే ఈ స్లమ్ ఏరియాలో రెక్కాడితే డొక్కాడని పేద ప్రజలు, డబ్బు లేని వాళ్ళు, కూలికి పోతే కూలి దొరకని వాళ్ళు. ఇవాళ సీరియల్ ప్రోగ్రాం కూడా సక్సెస్ అయింది. అన్నదానం రెండు ప్రోగ్రాలు కలిసి మనము ఇవాళ విజయం సాధించినాము. అన్న ఎప్పుడు మా మీద చేయి ఉండాలని చెప్పి మేము అన్నకు చాలా సంతోషపడి మా సంఘం తరపున, మా తరపున శిరసు వంచి నమస్కరిస్తూ ఇలాంటి ఎన్నో ప్రోగ్రాంలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మేము ఎప్పుడైనా మీకు సపోర్ట్ చేస్తామన్న, ఎక్కడైనా సరే వస్తాము. మాకు ఖచ్చితంగా మాకు ఈ రోజు ఇంతమందికి అన్నదానం పెట్టినాక జన్మ ధన్యమైంది. ప్లేట్ 1 రూపాయి అయినా కానీ 30,000 రూపాయలు మనకు సాయం చేసినట్టు ఇవాళ. ఇది ఒక్కటి ఆర్థిక సాయం, చాలా సంతోషము. మీకు శిరసు వంచి నమస్కరిస్తున్నాము.
ఈరోజు ఖైరతాబాద్ నియోజకవర్గం జూబ్లీ డివిజన్లో ఫిలిం నగర్లో భారీ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మా యొక్క ఈ యొక్క డివిజన్ తరపున ఇక్కడ ఉన్న స్థానిక పేద ప్రజలకు, పిల్లలకు ఎవరికి కూడా ఇక్కడ కాలేజీలు లేవు. అదొక డిగ్రీ కాలేజ్ కావాలని మేము గత ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేశాము. మా లక్ష్మణన్న ఆధ్వర్యంలో మేము పలుమార్లు ప్రభుత్వానికి మేము వినతి పత్రాలు ఇచ్చినా ఇప్పటి వరకు ఏది కూడా కాలేదు. కాబట్టి ఈరోజు మేము అడుగుతున్నది ఏంది, పేద ప్రజల పిల్లలకు ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేయాలి. ఇక్కడ పేద ప్రజలకు అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా నిర్మించాలి. అట్లాగే గత ప్రభుత్వం కూడా ఏం చెప్పిందంటే ఖాళీ స్థలం ఉన్న వాళ్ళకు 5 లక్షలు కట్టుకోవడానికి ఇస్తామని అన్నారు. ఇవన్నీ హామీలన్నీ నెరవేర్చాలని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ఈ యొక్క మన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ ఫలాలు పేద ప్రజలకు అందాలి అని ఆయన చెప్పాడు కాబట్టి ఆ యొక్క డిమాండ్లను మేము అడుగుతున్నాము. మేము గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ఇక్కడ ఉన్న పేద ప్రజల పిల్లలకు స్కూల్ వసతులు, డిగ్రీ కాలేజ్ వసతి కావాలని అడుగుతున్నాము. పేద ప్రజలకు ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు కూడా నిర్మించి ఇవ్వాలని అడుగుతున్నాము. అట్లాగే కొంతమందికి ఖాళీ స్థలాలు ఉండి కట్టుకోలేకపోతున్నారు, వాళ్ళకి 5 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. జై అంబేద్కర్, జై భీమ్.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని వాడవాడల పండగ వాతావరణంలో ఆయనని స్మరిస్తూ ఆయన ఆశయాల ముందుకు తీసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతి దగ్గర కూడా, ప్రతి వాడలో, ప్రతి వీధిలో పండగ చేసుకుంటూ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చిన పెద్ద ఆస్తి మన రాజ్యాంగం. ఆ రాజ్యాంగం అందరికీ కూడా వర్తింపే చేసేటట్టు ప్రతి ఒక్కరు కూడా బలహీన బడుగు వర్గాలు, మహిళలు అందరూ కూడా మంచిగా ఉండాలంటే ఈ రాజ్యాంగం వర్తింపించినప్పుడే అవుతుందని ఉద్దేశంతో ఇప్పుడున్న ప్రభుత్వం అదే దిశలో నడుస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వెళ్తా ఉన్నది. మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధించాలంటే ఈ పథకాలన్నీ కూడా కింది స్థాయి వరకు తీసుకొని వెళ్ళాలని నాయకులను మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు దేశంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. మన రాజ్యాంగానికి ముప్పు వచ్చే పరిస్థితి ఉంది. ఆ ముప్పుని ఎదుర్కొని మన దేశ భవిష్యత్తుని కాపాడుకునేటట్టు, మన రాజ్యాంగం మనకు ఉండేటట్టు మనమందరం కూడా కృషి చేయాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపించిన బాటలోనే మా నాన్నగారు పి జనార్దన్ రెడ్డి గారు నడవడము, వారి బాటలో మీరు నన్ను ముందుకు తీసుకొని వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడ మాలమహానాడు ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమానికి నన్ను పిలవడము మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా సహకారాలు ఎప్పుడూ మీకు ఉంటాయి, మీ సహాయ సహకారాలు కూడా మాకు ఉండాలని అందరం కలిసికట్టుగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకొని వెళ్దామని తెలియజేస్తాను.
జై భీమ్.